అటు వెళ్ళేటప్పుడు పెద్దోళ్ళకి మంచిది నాన్ వెజ్ చేపలు అవి వండి పంపిస్తాడు.
అవునవును.
పంపిస్తే ఓ రోజున తింటా ఇట్లాగా అంటేను నా మీద ఓడిపోయినోడు పంపించాడు అని చెప్పాడట.
హ్మ్. హ్మ్.
ఇది ఆ తిన్నోడు వచ్చి ఇతనికి చెప్తాడు.
హ్మ్. చెప్తాను.
ఇది రెండవ అవమానం.
హ్మ్. అవమానం. హ్మ్.
మూడవది వచ్చేటప్పటికి అతను ఏంటది ఎవరు అడిగినప్పుడు ఏం సార్ ఎట్టాగ ముంచారు ఆయన్ని చివరిదాకా చేసి అంటే, నా మీద పోటీ చేసి నా మీద గెలుద్దాం అనుకుంటే నేను ఊరుకుంటానా, అడికి ఎక్కడ చెప్పాలా ఎక్కడ పెట్టాలా అక్కడ పెట్టాను అని చెప్పాడట.
హ్మ్. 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 కక్ష. హ్మ్.
ఇది అన్నాడో లేదో తెలియదు, బట్ ఇవన్నీ అతనికి వెళ్ళిన కమ్యూనికేషన్ మధ్యలో మీడియేటర్ శివకే.
హ్మ్. అదే. ఆయనకి ఆ! హ్మ్.
కాబట్టి అతను చాలా ఆగ్రహంతో ఉన్నాడు ఆ విషయాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువలన అతను ఖచ్చితంగా చేయాలని ఉన్నాడు.
హ్మ్.
రెండోది రఘురామకృష్ణరాజు వస్తే తిట్టేసి కూర్చుంటాడు కదా అక్కడ ఇప్పుడు.
అది. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అతను ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు పిఠాపురంలో వర్మకి ఎట్లాంటి ప్రాబ్లము, ఇతనికైనా అదే ప్రాబ్లం.
హ్మ్. కాకపోతే వర్మ కామయ్యాడు.
అదే అంటే ముందు లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం వస్తుంది కదా, ఇక ఆ తర్వాత ఇక అతని జీవితం ఉండనట్టే కదా.
రాజీ పడ్డాడు. హ్మ్. అవును. రాజకీయ భవిష్యత్తు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి ఇప్పుడు కుప్పంలో దిగినటువంటి చంద్రబాబు అప్పుడున్న వాళ్ళని కన్విన్స్ చేసుకుని వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత కుప్పంలో ఇంకెక్కడ ఉన్నాడు?
హ్మ్. అవును.
ఇప్పుడు రేపు లోకేష్ వచ్చిన అంతే కదా, మంగళగిరిలో ఇంకోటికి అవకాశం రానట్టే కదా.
హ్మ్. హ్మ్.
ఇక ఒకసారి వేసుకున్న వాళ్ళు మళ్ళీ మారిపోతారే నియోజకవర్గం, పెద్దోళ్ళు మారరు కదా.
అవును. హ్మ్. అవును. అవును.
రఘురామకృష్ణరాజు మారడానికి సిద్ధపడ్డు, లేదా ఇతను చెప్పాలి నేను ఈ ట్రిప్ వరకు ఎమ్మెల్యే తప్పని పరిస్థితుల్లో చేస్తాను, నెక్స్ట్ ట్రిప్ నాది మెయిన్ టార్గెట్ ఎంపీ నేనయ్యా, నువ్వు అర్థం చేసుకో అని చెప్పి కలవపూడి శివకి చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అతను చెప్పట్లేదు కాబట్టి శివ పోటీలోనే ఉన్నాడు.
హ్మ్. ఒక రకంగా అంటే ఎథిక్స్ గురించి ఇక్కడ మాట్లాడకూడదేమో ఇంక రఘురామకృష్ణరాజు గారు వచ్చిన తర్వాత. టీడీపీ అధిష్టానం సపోర్ట్ కూడా ఒక రకంగా కలవపూడి శివకే షాక్ ఇచ్చిందా? అంటే రాజుగారికి సపోర్ట్.
అంతే కదా ఖచ్చితంగా అంతే.
హ్మ్.
ఇప్పుడు రామరాజుకే షాక్ ఇచ్చింది, ఈయనకే ఉంది.
హ్మ్. అవును. అదే.